ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓపై పచ్చ బ్యాచ్లో వణుకు మొదలైంది. తాజా రాజకీయ పరిణామాలు మరింత చర్చనీయాంశంగా మారాయి. A B N channel senior journalist Venkatakrishna Janasena నాయకుడు కిరణ్ రాయల్ తో కలిసి చర్చలో పాల్గొన్న సందర్భంలో జగన్ టూ పాయింట్ ఓపై ఆందోళన వ్యక్తం చేశారు. జగన్ మళ్లీ అధికారం చేపట్టే అవకాశం ఉంటే రాష్ట్రంలో tdp కి మరో సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని వెంకటకృష్ణ అభిప్రాయపడ్డారు. ప్రస్తుత పాలనా విధానం, ప్రజలపై పడుతున్న భారం, ప్రభుత్వ ఖజానా పరిస్థితి tdp లో ఒక్కరు కూడా మిగిలేలా కనిపించడం లేదు అని వెంకటకృష్ణ ఆందోళన వ్యక్తం చేశారు. వెంకటకృష్ణతో చర్చలో పాల్గొన్న జనసేన నాయకుడు కిరణ్ రాయల్ కూడా జగన్ గురించి మాట్లాడేటప్పుడు కొంత ఆందోళన వ్యక్తం చేసినట్లు కనిపించాడు. ఇంతవరకు నేను అనుకున్నదే నిజమైతే జగన్ టూ పాయింట్ ఓ మరింత ప్రమాదకరం అవుతుందని స్పష్టంగా అర్థమవుతోంది అంటూ కిరణ్ వ్యాఖ్యానించారు. ఈ చర్చలు ఎన్నికల దిశగా రాష్ట్ర రాజకీయాలను వేడెక్కిస్తున్నాయి. జగన్ టూ పాయింట్ ఓ వాస్తవంగా ఏ విధంగా ఉంటుందనేది వేచి చూడాలి. ఈ వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతోంది. జనసేన, tdp వర్గాలు జగన్ కు భయపడుతున్నాయని అర్థమవుతోంది. కొంతమంది నెటిజన్లు కిరణ్ రాయల్ కూడా జగన్ చూసి భయపడినట్టున్నాడు అంటూ సెటైర్లు వేస్తున్నారు. మరోవైపు వైసీపీ అభిమానులు మాత్రం దీనిని షేర్ చేస్తూ పండుగ చేసుకుంటున్నారు. చర్చలో భాగంగా కిరణ్ రాయల్ ను రెచ్చగొట్టేలా వెంకటకృష్ణ ప్రయత్నించాడు. దానికి కిరణ్ కూడా అంతే భయపడ్డాడు. ప్రస్తుతం కిరణ్ లైంగిక ఆరోపణలో చిక్కుకోవడంతో ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే వెంకటకృష్ణ దాన్ని రక్తి కట్టించవచ్చు.